హాయ్ ఎవ్రీవన్, మీరు ఇప్పటివరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీరు ఈ వీడియో పూర్తిగా చూశాక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ కూడా చేయండి. Let's start the video.
Vikas ఒక ప్రముఖ న్యాయవాది. అతని వాదనా పటిమ, న్యాయ పరిజ్ఞానం అతనిని న్యాయస్థానంలో ఓ ప్రత్యేక స్థానానికి చేర్చాయి. అతని వ్యక్తిగత జీవితం కూడా చాలా క్రమశిక్షణతో, నియమబద్ధంగా సాగేది. అతను తన కుటుంబానికి, స్నేహితులకు ఎంతో విలువనిచ్చేవాడు. అతని జీవితం పరిపూర్ణంగా అనిపించేది. అయితే ఒక ఆదివారం సాయంత్రం వికాస్కి తన జీవితాన్ని తలకిందులు చేసే ఒక సంఘటన జరిగింది. అతను ఒక పాత వస్తువుల సంతలో ఒక అందమైన పురాతన అద్దాన్ని చూశాడు. దానిలో ఒక ప్రత్యేకమైన ఆకర్షణ ఉంది. అతను ఆ అద్దాన్ని కొనుక్కుని ఇంటికి తీసుకెళ్లాడు. ఆ రాత్రి వికాస్ తన పడక గదిలో ఆ అద్దం ముందు నిలబడ్డాడు. అతడు తన ప్రతిబింబం వైపు చూశాడు. కానీ ఏదో తేడాగా అనిపించింది. ఆ ప్రతిబింబం అతనిలాగే ఉంది, కానీ కళ్లల్లో ఒక క్రూరమైన కాంతి, పెదవులపై ఒక కుటిలమైన చిరునవ్వు ఉంది. ఆ ప్రతిబింబం అతనిని చూసి నవ్వి, నీకు తెలుసా, నువ్వు అంత పెద్ద గొప్పవాడివేమీ కాదు. నువ్వు ఎంత గొప్పవాడివి కాగలవో నేను చూపిస్తాను అన్నాడు. వికాస్ ఆశ్చర్యపోయాడు. కానీ అతను దానిని పట్టించుకోకుండా పడుకున్నాడు. తరువాతి రోజు ఉదయం వికాస్ మళ్లీ అద్దం ముందు నిలబడ్డాడు. ఈసారి ఆ ప్రతిబింబం మరింత స్పష్టంగా కనిపించింది. అది అతనికి ఒక సలహా ఇచ్చింది. ఒక కేసు గెలవడానికి అబద్ధం చెప్పడం తప్పేం కాదు, అది కేవలం ఒక వ్యూహం. వికాస్ మనసులో ఒక క్షణం ఆలోచన మెదిలింది. అతను ఎప్పుడూ నిజాయితీగా, న్యాయంగా ఉండాలని నమ్మేవాడు. కానీ ఈసారి అతను ఆ సలహాను పరిగణించాడు. ఆ రోజు కోర్టులో వికాస్ తన కక్షిదారుడి తరపున వాదిస్తున్నప్పుడు అతని మనసులో ఆ ప్రతిబింబం మాటలు మెదులుతూనే ఉన్నాయి. అతను ఒక అబద్ధాన్ని చెప్పడానికి సిద్ధపడ్డాడు. కానీ చివరి క్షణంలో అతని మనస్సాక్షి అతన్ని ఆపింది. అతను నిజం చెప్పాడు. ఆ కేసు ఓడిపోయాడు. ఆ రాత్రి వికాస్ తన పడక గదిలో నిరాశతో కూర్చున్నాడు. అతను మళ్లీ అద్దం వైపు చూశాడు. ఆ ప్రతిబింబం అతనిని ఎగతాళి చేసింది. నువ్వు ఎంత పిరికివాడివి, నీ మనస్సాక్షికి భయపడి నీ కక్షిదారుడిని మోసం చేశావు. వికాస్ కోపంతో అద్దంపైకి ఒక పుస్తకాన్ని విసిరాడు. అద్దం పగిలిపోయింది. అయితే అతను ఊహించినది ఏమిటంటే, కొన్ని అద్దం ముక్కలు అతని చర్మంలోకి చొచ్చుకుపోయాయి. అతని రక్తంతో కలిసిపోయాయి. అతను భయంతో అరిచాడు. కాని ఎవరూ అతని మాట వినలేదు. తరువాతి రోజు నుండి వికాస్ జీవితం ఒక పీడకలగా మారింది. అద్దం ముక్కలు అతనిలో కలిసిపోయి అతనిలోని చీకటి కోరికలను, దురాశను రెచ్చగొట్టాయి. అతను క్రమంగా తన నిజమైన స్వభావాన్ని కోల్పోవడం మొదలుపెట్టాడు. అతను అబద్ధాలు చెప్పడం, లంచాలు తీసుకోవడం, మోసం చేయడం మొదలుపెట్టాడు. అతని కుటుంబం, స్నేహితులు అతనిలో వస్తున్న ఈ మార్పుని గమనించారు. కానీ వారు ఏమీ చేయలేకపోయారు.
వికాస్ తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. అతను తన చీకటి కోరికలకు బానిస అయ్యాడు. అతను తన న్యాయవాద వృత్తిని దుర్వినియోగం చేయడం మొదలుపెట్టాడు. అతను డబ్బు కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడ్డాడు. అతను తన మనస్సాక్షిని అమ్ముకున్నాడు. ఒకరోజు వికాస్ తన పడకగదిలో కూర్చున్నాడు. అతను తన చేతులను చూశాడు. అవి రక్తంతో తడిసి ఉన్నాయి. అతను ఒక అమాయకుడిని చంపాడు. తన న్యాయవాద వృత్తి వలన ఆ అమాయకుడు చనిపోయాడని అతను అర్థం చేసుకున్నాడు. అతను భయంతో అరిచాడు. అతనిలోని చీకటి కోరికలు అతన్ని ఎగతాళి చేశాయి. ఇది కేవలం ప్రారంభం మాత్రమే. నువ్వు ఇంకా చాలా చెడు పనులు చేస్తావు. నువ్వు నన్ను ఆపలేవు. నేను నీలో ఒక భాగం అయ్యాను అని. వికాస్ తన జీవితాన్ని నాశనం చేసుకుంటున్నాడని గ్రహించాడు. అతను తన ప్రతిబింబం నుండి తప్పించుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను తన ఇంటి నుండి పారిపోయాడు. అతను ఒక దట్టమైన అడవిలోకి వెళ్ళాడు. అతను అక్కడ ఒక పాడుబడిన గుడిని కనుగొన్నాడు. అతను ఆ గుడిలోకి వెళ్ళి ప్రార్థించడం మొదలుపెట్టాడు. అతను తన పాపాలకు పశ్చాత్తాపడ్డాడు. తనను క్షమించమని దేవుడిని వేడుకున్నాడు. అతను ప్రార్థిస్తున్నప్పుడు అతని ప్రతిబింబం అతని ముందు కనిపించింది. అది అతన్ని ఎగతాళి చేసింది. నువ్వు ఎప్పుడు దేవుడిని ప్రార్థిస్తున్నావా? నువ్వు చేసిన పాపాలకు దేవుడు నిన్ను ఎప్పటికీ క్షమించడు. వికాస్ కోపంతో లేచి నిలబడ్డాడు. అతను తన ప్రతిబింబం వైపు చూసి అరిచాడు, నేను నిన్ను నాశనం చేస్తాను అని. అతను తన చేతిలో ఉన్న కత్తిని తీసుకుని తన ప్రతిబింబం పైకి విసిరాడు. కత్తి అతని గుండెలోకి దిగింది. అతను నేల మీద పడిపోయాడు. అతని ప్రతిబింబం అతని వైపు చూసింది. దాని కళ్లల్లో ఒక విచారం కనిపించింది. అది అతనితో ఇలా చెప్పింది, నేను కేవలం నీకు నీ నిజమైన స్వభావాన్ని చూపించాలనుకున్నాను. వికాస్ అతని చివరి క్షణంలో అతను తన నిజమైన స్వభావాన్ని గుర్తు చేసుకున్నాడు. వికాస్ తన చివరి శ్వాసను విడిచాడు. అతని ప్రతిబింబం అదృశ్యమైంది. కొన్ని రోజుల తర్వాత ఒక యువ న్యాయవాది ఆ పాడుబడిన గుడిని సందర్శించాడు. అతను అక్కడ వికాస్ మృతదేహాన్ని చూసి షాక్ అయ్యాడు. అతను వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చాడు. పోలీసులు వచ్చి వికాస్ మృతదేహాన్ని పరిశీలించారు. అతని చేతిలో ఒక కత్తి ఉంది. అతని శరీరంపై ఎటువంటి గాయాలు లేవు. పోలీసులు దీనిని ఆత్మహత్యగా నిర్ధారించారు. వికాస్ మరణ వార్త అతని కుటుంబం, స్నేహితులు, సహోద్యోగులను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. అతను ఎంతో విజయవంతమైన, సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నట్లు అందరూ భావించారు. అతను ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడో ఎవరికీ అర్థం కాలేదు. వికాస్ అంత్యక్రియలకు చాలామంది హాజరయ్యారు. అతని కుటుంబం, స్నేహితులు కన్నీరు మున్నీరయ్యారు. అతని సహోద్యోగులు అతని మరణం పట్ల తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. అందరూ అతని మరణానికి కారణమేంటా అని ఆలోచిస్తూనే ఉన్నారు. ఆ యువ న్యాయవాది వికాస్ మరణం గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. అతను వికాస్ ఇంటికి వెళ్ళి అతని గదిని పరిశీలించాడు. అక్కడ అతను పగిలిన కొన్ని అద్దం ముక్కలను కనుగొన్నాడు. అతను ఆ అద్దం ముక్కలను తీసుకుని వాటిని జాగ్రత్తగా పరిశీలించాడు. అతనికి ఏదో తేడాగా అనిపించింది.
అతను ఆ అద్దం ముక్కలను తన ఇంటికి తీసుకెళ్లాడు. అతను వాటిని తన పడక గదిలో ఒక టేబుల్పై పెట్టాడు. ఆ రాత్రి అతను నిద్రపోతున్నప్పుడు అతనికి ఒక కల వచ్చింది. అతను వికాస్ని ఒక చీకటి గదిలో చూశాడు. వికాస్ అతని వైపు తిరిగి ఇలా అన్నాడు, జాగ్రత్త అని. ఆ యువ న్యాయవాది ఉలిక్కిపడి లేచాడు. అతను చెమటలు కక్కుతూ కూర్చున్నాడు. అతను తన పడక గదిలో ఉన్న అద్దం ముక్కల వైపు చూశాడు. అతను వాటిని తీసుకుని వాటిని ఒక గుడ్డలో చుట్టాడు. అతను ఆ గుడ్డను తీసుకుని తన ఇంటి నుండి బయటకు వెళ్ళాడు. అతను ఒక నిర్మానుష్య ప్రదేశానికి వెళ్ళి ఆ గుడ్డను, ఆ అద్దాన్ని అక్కడే పాతిపెట్టాడు. అతను తన ఇంటికి తిరిగి వచ్చి ప్రశాంతంగా నిద్రపోయాడు. తరువాతి రోజు ఉదయం అతను నిద్రలేచాడు. అతను తన కల గురించి ఆలోచించాడు. అతను వికాస్ మాటలను గుర్తు చేసుకున్నాడు. అతను అద్దం గురించి మరింత తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతను లైబ్రరీకి వెళ్ళి పురాతన అద్దాల గురించి పుస్తకాలు చదవడం మొదలుపెట్టాడు. అతను కొన్ని ఆసక్తికరమైన విషయాలు కనుగొన్నాడు. వికాస్ కొనుగోలు చేసిన అద్దం కేవలం ఒక సాధారణ అద్దం కాదు. అది ఒక శాపగ్రస్త వస్తువు. అది ఒకప్పుడు ఒక దుష్ట మాంత్రికుడికి చెందినది. ఆ మాంత్రికుడు తన చీకటి శక్తులను ఉపయోగించి ఆ అద్దంలో ఒక శాపాన్ని నింపాడు. ఆ అద్దంలో తనను తాను చూసుకునే ప్రతి వ్యక్తిలోకి చీకటి కోరికలను, దురాశలను రెచ్చగొట్టి వారి నాశనం చేయాలనేదే ఆ శాపం. వికాస్ ఆ అద్దాన్ని కొనుగోలు చేసినప్పుడు అతను ఆ శాపానికి గురయ్యాడు. ఆ అద్దం అతనిలోని చీకటి కోరికలను రెచ్చగొట్టి అతనిని ఒక దుష్ట వ్యక్తిగా మార్చింది. వికాస్ తనను తాను నియంత్రించుకోలేకపోయాడు. అతను తన చీకటి కోరికలకు బానిస అయ్యాడు. చివరికి అతను తనను తాను చంపుకున్నాడు. కొన్ని సంవత్సరాల తరువాత ఆ యువ న్యాయవాది వికాస్ కథ నుండి ఒక విలువైన పాఠం నేర్చుకున్నాడు. అతను తన చీకటి కోరికలను ఎప్పుడూ అణిచివేయాలని, తన మనస్సాక్షికి ఎల్లప్పుడూ విధేయుడుగా ఉండాలని నిర్ణయించుకున్నాడు. అతను వికాస్ కథను తన తోటి న్యాయవాదులకు, తన విద్యార్థులకు చెప్పేవాడు. అతను వారికి జీవితంలో నిజమైన విలువలు, నీతి, నిజాయితీ గురించి బోధించేవాడు. అతను ఒక విజయవంతమైన న్యాయవాది అయ్యాడు. అతను తన వృత్తిలో ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించాడు. అతను ఎల్లప్పుడూ తన మనస్సాక్షికి విధేయుడుగా ఉంటూ న్యాయం కోసం పోరాడాడు. అతను వికాస్ వలె తనను తాను నాశనం చేసుకోలేదు. బదులుగా అతను వికాస్ కథ నుండి ప్రేరణ పొంది ఒక మంచి వ్యక్తిగా ఎదిగాడు. అతను తన జీవితాంతం వికాస్ కథను గుర్తుంచుకుంటూ తన చీకటి కోరికలను అణిచివేస్తూ తన మనస్సాక్షికి విధేయుడుగా ఉంటూ జీవించాడు. ఈ కథ మనలోని చీకటి కోరికల గురించి, అవి మనల్ని ఎలా నాశనం చేయగలవు అనే దాని గురించి ఒక హెచ్చరిక. ఇది మన మనస్సాక్షికి విధేయులుగా ఉండడం, సరైన మార్గంలో నడవడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఈ కథలో అద్దం మన అంతర్గత చీకటి కోరికలకు, దురాశకు ప్రతీక. అది మనలోని చెడును బయటకు తీసుకువచ్చి మనల్ని మనమే నాశనం చేసుకునేలా చేస్తుంది. ఈ కథలో వికాస్ ఒక సాధారణ మనిషిని సూచిస్తాడు. అతను మంచివాడు, కానీ అతనిలో కూడా చీకటి కోరికలు ఉన్నాయి. అతను ఆ కోరికలకు లొంగిపోయినప్పుడు అతను తనను తాను నాశనం చేసుకుంటాడు.
ఈ కథలో యువ న్యాయవాది వికాస్ కథ నుండి పాఠం నేర్చుకున్న వ్యక్తిని సూచిస్తాడు. అతను తన చీకటి కోరికలను అణిచివేసి మంచి వ్యక్తిగా ఎదుగుతాడు. ఈ కథ మనందరికీ ఒక గుణపాఠం. మనలోని చీకటి కోరికలను అణిచివేయడం, మన మనస్సాక్షికి విధేయులుగా ఉండడం ద్వారా మనం మనల్ని మనం రక్షించుకోవచ్చు. ఈ కథ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.